WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నా నాన్న, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను గురుగారు. రేపు 26వ తారీఖు అమావాస్య వస్తుంది. ప్రతి అమావాస్య ప్రత్యేకత మీరు చెప్తూ ఉంటారు. అలాగే రేపు వచ్చే అమావాస్య ప్రత్యేకత చెప్పండి. ఆ రోజు ముఖ్యంగా ఎలా వినియోగించుకోవాలి, ఆ రోజున ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలి గురుగారు?
వైశాఖ బహుళ అమావాస్య చాలా విశేషమైనటువంటి రోజు నాన్న.
అవును గురుగారు.
మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మాసాల్లో వైశాఖ మాసం చాలా మంచిది.
ప్రత్యేకత.
వైశాఖ బహుళ అమావాస్య చాలా విశేషమైనటువంటి రోజు నాన్న. అందులో ఈ వైశాఖ మాసంలో అమావాస్య 2 రోజులు ఉన్నది నాన్న. ఎలా అంటే 26వ తారీఖు ఉదయం 11 గంటల దగ్గర నుంచి వచ్చింది. 27వ తారీఖు ఉదయం 9:50 వరకు ఉంది. దీంట్లో కూడా ఏంటంటే చాలామంది అమావాస్య రాత్రికల అమావాస్య అమావాస్య కదా అనేటువంటి అనుమానం కొంతమందికి వస్తూ ఉంటుంది. కానీ సూర్యోదయానికి ఏ తిథి ప్రారంభమైతే ఆ రోజంతా అదే తిథి సంకల్పం చెప్పుకుంటాం. అలాగే ఇక్కడ చేస్తున్నది పితృకార్యం కాబట్టి చేసేటువంటి సమయంలో కూడా తిథి ఉండాలి అనేటువంటిది ఒక శాస్త్రం చెబుతోంది. అపరాహ్న సమయం అనేటువంటిది ఎక్కువగా చెప్తూ ఉంటుంది. ఇక్కడ ఏ విధంగా తీసుకున్నా 2 రోజులు చాలా విశేషమైనటువంటి రోజులే. ఎందుకు? అమావాస్య 26వ తారీఖు సోమవారం సోమావతి అమావాస్య. 27వ తారీఖు మంగళవారం ఉంది. ఆ రోజున మంగళవారం భౌమావాస్య. అలాగే రోహిణీ నక్షత్రం కలిసి వచ్చింది. అమావాస్య సూర్యుడు, మంగళవారం కుజుడు, రోహిణీ నక్షత్రం చంద్రుడు, ముగ్గురు కలయిక, రవి చంద్ర కుజగ్రహాల కలయిక. అలాగే 26వ తారీఖు కూడా చూడండి, అది కూడా చాలా విశేషమైనటువంటి కలయికే. అమావాస్య అంటే సూర్యుడు, సోమవారం అంటే చంద్రుడు, కృత్తికా నక్షత్రాధిపతి రవి. ఇక్కడ కూడా రవి చంద్ర కుజులు చేశారు. సో రెండు చోట్ల మంచి కాంబినేషన్, 2 రోజులు కూడా చాలా విశేషమైనటువంటి రోజులు. ఇలాంటి రోజుల్లో ఎలాంటి పనులు చేయాలి, ముఖ్యంగా ఎలాంటివి చేస్తే బాగుంటాయి అనేటువంటి విషయానికి వస్తే, వైశాఖ మాసంలో ఏ రోజు ఏ పని చేసినా శుద్ధి కలుగుతుంది, సిద్ధి కలుగుతుంది అనేటువంటిది శాస్త్రం. అలాంటిది వైశాఖ బహుళ అమావాస్య, సోమావతి అమావాస్య, సోమవారం కృత్తికా నక్షత్రం కలిసి వచ్చింది. వీటితో పాటుగా మనం 27వ తారీఖు మంగళవారం రోహిణీ నక్షత్రం అమావాస్య కలిసి వచ్చింది. 2 రోజులు చాలా విశేషమైనటువంటి రోజులే. ఈ రోజుల్లో నిజంగా పితృకార్యాలు చాలా విశేషమైనటువంటివి. ఎప్పుడు చూసినా పితృకార్యాలు చదువుతుంటారు గురుగారు, బోరు కొడుతుంది విని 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 అనుకుంటారు. కానీ ఒక మాట చెప్పాలి,
మన ఛానల్లో కామెంట్ కూడా చేశారు.
అవునా?
ఇది తప్ప వేరేం చెప్పరా గురుగారని.
నాన్న. అయ్యో చెప్తాను నాన్న, తప్పనిసరిగా చెప్తాను, మీ అందరి కోసం తప్పనిసరిగా చెప్తాను, అన్ని విషయాలు చెప్తాను. కాకపోతే ఏంటంటే భగవంతుడు ఒక సంకల్పంతో నన్ను ఫలానా వంశంలో ఫలానా తల్లిదండ్రులకు పుట్టి నువ్వు ఇంతవాడివై ఇంతమంది జనాలకి కర్మ విముక్తి చేయడానికి నేను నిన్ను పుట్టించాను రా అని చెప్పిన తర్వాత భగవంతుడి సంకల్పం కర్తవ్యంగా ఏదైతే నన్ను పుట్టించాడో అది జరిగిన తర్వాత ఇంకే పనులైనా చేయడానికి నేను సిద్ధంగా ఉంటా. ఆయన సంకల్పం నెరవేర్చాలి కదా మరి,
అయితే ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వాళ్ళందరూ
తప్పనిసరిగా చెబుతున్నా కదా నాన్న. సో పితృకార్యం అనేటువంటి చాలా విషయం.
అందరి బాధ్యత మీదేనా?
అందరి బాధ్యత పరమేశ్వరుడు నా ఎందు పెడితే, నా ఎందు పెట్టిన ప్రతి ఒక్కరి బాధ్యత నేను తీసుకుంటాను అన్న తప్పనిసరిగా. నాది జగమంత కుటుంబం, వసుదైక కుటుంబం, ఈశ్వర కుటుంబం అని చెప్తా తప్పనిసరిగా,
ఆ బాధ్యత శక్తి భగవంతుడు ఇచ్చాడు కూడా మీకు.
అంతే. అందుకనే నా పేరు కూడా శివ sudheer sharma.
అవును.
ఎందుకు పెట్టారో నాకు అర్థం కాదు, ఇప్పుడు అర్థమవుతుంది నా పేరు శివ అనేది ఎందుకు కలిసి వచ్చిందా ముందు అనేది. పరమేశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది. సో ఈ పితృకార్యాలు చేయించవలసినటువంటి ఆవశ్యకత కూడా ఏంటి, మనం ప్రతిసారి చెప్తున్నదే, వివాహం కావట్లేదు పిల్లలకి, వయసు మళ్ళీ వయసు పెరుగుతోంది, వయసు పెరిగిన తర్వాత వివాహం చేసుకుంటే సంతానం కలగడం ఆలస్యం, లేదు కరెక్ట్ వయసులోనే అవుతున్నా కూడా ఏదో రకమైనటువంటి స్త్రీలకు ఉండేటువంటి గైనిక్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కూడా సంతానం కలగకపోవటం, మగవాళ్ళ వల్ల కొంతమందికి సంతానం కలగకపోవటం. దీంతో పాటు దీనికి ఒక ఉదాహరణ నేను ఇస్తాను, బెస్ట్ ఎగ్జాంపుల్ నేను పంపిస్తాను. కాబట్టి మనం వీడియో వెళ్ళి మీరు కెమెరామెన్ వెళ్ళి షూట్ చేసుకొని రండి. ఎస్ఆర్ నగర్లో ఒక అమ్మాయి పేరు చెప్తాను నేను, వెళ్ళరమ్మనండి. అమ్మాయికి సంతానం కలగదు అని చెప్పి డాక్టర్లు చెప్పారు, కొంతమంది జ్యోతిష్కులు కూడా చెప్పారు నాన్న. నాకు దాదాపు గత 2011వ సంవత్సరం నుంచి అమ్మాయి పరిచయం. అమ్మాయి వివాహానికి ముందు అన్నయ్య సంతాన యోగం ఉందా లేదా అని అడిగింది. పెళ్లి సంబంధం వచ్చినప్పుడు తప్పనిసరి కలుగుతుంది నాన్న అని చెప్పా. కాకపోతే మీకు పితృదోషాలు ఉన్నాయి నాన్న, ఇప్పుడే కాదు కదా వివాహం కానివ్వండి, అయిన తర్వాత చూద్దామని చెప్పాను అన్న. వివాహం అయింది, 6 ఏళ్ళైంది, 7 ఏళ్ళైంది, సంతానం లేదు, 8 ఏళ్ళైంది, సంతానం లేదు. నా దగ్గరకు వచ్చింది అన్నయ్య, అప్పుడు ఏదో పితృదోషం ఉన్నాం, ఏం చేయించమంటావా అని. వెళ్ళిరా నాన్న గోకర్ణం అన్న. వెళ్ళొచ్చారు. ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెన్సీ 6వ నెల. మరి ఏం చెప్పాలి నాన్న? అవునా, డాక్టర్లు చెప్పారు, డాక్టర్లు చెప్పేశారు సంతానం నీకు కలగదు.
సర్వం ఆయన తలుచుకుంటే ఏది కాదు, ఏది జరగదు.
నాకు ఫోన్ చేసి అమ్మాయి ఏం చెప్పిందో తెలుసా, ఏమని ఏడ్చిందో, అన్నయ్య నువ్వు నాకు అన్యాయం చేసావు కదా అన్నయ్య అంది. నేనేం చేశాను నాన్న అన్న, సంతానమే కలగదట అన్నయ్య, డాక్టర్లు చెప్తున్నారు, చాలామంది జ్యోతిష్కులు చెప్పారు అన్నయ్య, నాకు సంతాన యోగమే లేదట అన్నయ్య అని.
మీరు చూసినప్పుడు కలుగుతుందని చెప్పారు.
ఉంది నాన్న.
మొన్న ప్రెగ్నెన్సీ రాగానే ఫస్ట్ వాళ్ళ అమ్మ కూడా ఫోన్ చేయాలి, నాకు ఫోన్ చేసి చెప్పింది అమ్మాయి, అన్నయ్య నీకు మేనల్లుడు పుట్టబోతున్నాడు అని.
<laughs> స్వీట్.
మరి ఇప్పుడేమంటావు నాన్న అన్న. లేదన్నయ్య సారీ అన్నయ్య, అప్పుడు బాతో అన్నాను, చాలా మంది పెద్ద పెద్ద జ్యోతిష్యుల దగ్గర తిరిగాను నేను, సంతానం కలగదని చెప్పేశారు, డాక్టర్లు కూడా నిర్ధారణ చేశారు అన్నయ్య అని అంటే అప్పుడు అనిపించింది, ఓహో పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటే కలగంది ఏముంటుంది నాన్న, సంతానం ఏంటి, సౌభాగ్యం ఏంటి, అదృష్టం ఏంటి, ఏదైనా కలగాల్సింది ఆయన అనుగ్రహం ఉంటే.
ప్రతిదీ ఆయన ఇవ్వాలి.
అలాగే సంతానం కలగకపోవటం, కలిగిన సంతానం ఆరోగ్యవంతంగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య విభేదాలు ఎక్కువగా రావటం, ఈగో ప్రాబ్లమ్స్ పెరగటం, అలాగే తల్లిదండ్రులను చూడలేకపోవటం, భార్య మాట వినాలో తల్లిదండ్రుల మాట వినాలో, వాళ్ళని సవ్యంగా చూడాలో ఏమైనా బుజ్జగించాలో తెలియనటువంటి ఒక అస్థిమితతో కొట్టుకుంటున్నటువంటి మగవాళ్ళు చాలామంది ఉన్నారు నాన్న.
మగాళ్ళు.
చాలామంది బాధపడుతున్నారు. వాటి వల్ల ఏంటంటే బయట చెప్పుకోలేక, లోపల మింగలేక బాధపడుతూ, మా ఆవిడ నన్ను తిట్టింది, నన్ను కొట్టింది అని చెప్పి ఏడ్చినటువంటి వ్యక్తిని కూడా నేను చాలామందిని చూపిస్తాను నా దగ్గరకు వచ్చి.
మగవాళ్ళు.
మగవాళ్ళు కొడుకు కొట్టాడని, కూతురు కొట్టిందని. మన మధ్య కూడా విన్నాం కదా నాన్న, సొంతం కూతురు అల్లుడు మామగారిని చంపేశారు. ఎంత ఘోరం అది. ఇలాంటి పరిస్థితులు, దీంతో పాటుగా పిల్లలు విద్యావంతులు కాకపోవటం, ఆటిజం అనేటువంటి ఒక పెద్ద సమస్య ఇప్పుడు ఎక్కువగా భయపెడుతుంది జనాన్ని. దేనివల్ల అంటే మనకుండేటువంటి మానసిక స్థితి దానికి కారణం నాన్న. టెన్షను, కంపారిజన్ వీటితో ఎక్కువైపోయి ఆ మానసిక స్థితి గర్భంలో ఉన్నటువంటి పిండం మీద పడుతోంది. ముఖ్యంగా అక్కడ మనశ్శాంతి లేకపోవడమే కారణమవుతుంది కదా. మనకున్నటువంటి ఏ సమస్య బాగుండకపోయినా మనశ్శాంతి ఉండదు. అన్ని కోరికలు, ఏ కోరిక తీరకపోయినా, ఏ చిన్నది తగ్గినా కూడా తట్టుకోలేనంత సెన్సిటివిటీ పెరిగిపోయింది.
అవును.
సో ఇట్లానే పిల్లలు చదువుకున్నా కూడాను విద్యాబుద్ధులు సరిగా రాలేకపోవటం, జ్ఞాపకశక్తి లేకపోవటం, అలాగే దుర్వ్యసనాలు, దుస్నేహాలు పాలవ్వటం. 15 ఏళ్ళకి సిగరెట్ తాగుతాడు, మందు తాగుతాడు, గర్ల్ ఫ్రెండ్స్. 25 ఏళ్ళకి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి తీసుకొస్తాడు. తల్లిదండ్రులకి ఇష్టం ఉండదు, వాడికి ఇష్టమే కాదని చెప్పను, కానీ తల్లిదండ్రులు కూడా గౌరవించాలి కదా. ఇప్పుడు కొంతమంది వాళ్ళ మాట ఏం కాదనలేక ఏదైతే అది అయింది అని చెప్పి పెళ్లి చేస్తున్నారు కొంతమంది. అయిన తర్వాత నిజంగా వీళ్ళు ఒప్పుకొని వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నందుకు, తల్లిదండ్రులు నాలుగు వైపులు ఒప్పుకొని పెళ్లి చేసుకున్నందుకు వాడు సవ్యంగా ఉండాలి కదా. వాడు సవ్యంగా ఉండకుండా వాళ్ళిద్దరి మధ్యలో కీచులాటలో మళ్ళీ డివోర్స్ తీసుకోవటం, లవ్ మ్యారేజ్ల్లో కూడా, అరేంజ్డ్ మ్యారేజెస్లో కూడా. అలాగే పిల్లలు విద్యాబుద్ధులు సరిగా రాకపోవటం, దుర్వ్యసనాలు, దుస్నేహాలు, వీటితో పాటుగా చేస్తున్నటువంటి వ్యాపారం ఉన్నట్టుండి కుప్పకూలిపోవటం, ఉద్యోగం ఉంటుంది, ప్రమోషన్ ఎదుగుదల ఉండదు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోతుంటుంది. అలాగే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్స్ పెట్టుకుంటారు, అవి కూడా ఆగిపోతూ ఉంటాయి, ప్రమోషన్స్ రావు. ఆ చిన్న చిన్న జీతాలతో బ్రతుకుతూ ఉండాల్సినటువంటి పరిస్థితి. దీంతో ఎవరు అప్పులు ఇస్తారా, ఎక్కడ అప్పు తీసుకుందామా అని చెప్పి అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు చేసుకుంటూ అప్పుల్లో కూరుకుపోవటం, తీసుకున్నవి ఇవ్వలేకపోవటం, ఇచ్చినవి వెనక్కి రాకపోవటం. దాంతోపాటు చిన్న చిన్న వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు ఎంతసేపు అక్కడే ఉండిపోతున్నారు, కానీ పక్క వాడు డెవలప్ అయిపోతుంటాడు, వీడు మాత్రం అక్కడే ఉండిపోతూ ఉంటారు, ఉండదు.
కొంతమందికి అసలు ఎదుగుదలే ఉండదు గురుగారు, చాలా బాధపడుతుంటారు.
అసలు ఈ రకమైనటువంటి పరిస్థితి ఇప్పుడు పూరింట్లో ఉంటే వాడు పూరింట్లోనే ఉండాలా? అబ్దుల్ కలాం గారు ఒక మాట చెప్తారు, నాన్న, పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, పేదవాడిగా చచ్చిపోతే నీదే తప్పు అని చెప్తాడు ఆయన.
ఉండాలా? అవును
సో అలా ఇప్పుడు ఏ ఒక్కడు కూడా బీదవాడిగా ఉండాలని కోరుకోడు కదా నాన్న, మంచిగా బ్రతకాలి, మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటాడు.
అవును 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 అవును.
అలాంటి భవిష్యత్తు లేక బాధపడుతున్నటువంటి వాళ్ళు చాలా, అదే కదా.
ఎలా పుట్టినా డెవలప్ అవ్వడం ఖచ్చితంగా అవ్వాలి, అదే కదా లైఫ్ అంటే.
అలాంటి డెవలప్మెంట్ లేకపోవటం, దాని ద్వారా మెంటల్ డిప్రెషన్ రావటం.
అవును.
ఈ మెంటల్ డిప్రెషన్తో కుప్పకూలిపోతున్నానన్న. నిజంగా నిన్న వచ్చిన వాళ్ళలో కొంతమందిని చూశాను, ఏం ఆలోచిస్తున్నావు నాన్న? ఏం లేదు గురువు గారు, లోపల ఏదో. <clears throat> ఇప్పుడు నా దగ్గర చాలామంది జాతకాలకు వస్తుంటారు కదా నాన్న, వాళ్ళతో అడుగుతుంటాను నేను, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కూడా మీ మనసులో ఇంకొక ఆలోచన రన్ అవుతుంది మీ మైండ్లో అంటే, అవును గురుగారు నా పరిస్థితి ఎప్పుడు ఇట్లానే ఉంటుందని చెప్తున్నారు. అంటే అంత మానసికమైనటువంటి వేదన అనుభవిస్తున్నారు.
వేదన.
వీటన్నిటికీ కారణం ఏంటంటే పితృదోషాలు, స్త్రీ శాపాలనే చెబుతా. మన పూర్వీకులు ఎవరైతే 60 సంవత్సరాల లోపల అకాల మరణంతో చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మ ఘోష కావచ్చు, ఆడవాళ్ళని బాధ పెట్టినటువంటి దాఖలాలు కావచ్చు, ఆడవాళ్ళని కొట్టడం కావచ్చు, తిట్టడం కావచ్చు, ఏడిపించడం కావచ్చు, మన వల్ల ఏ ఆడపిల్ల బాధపడ్డా ఆ కన్నీటి ఉసురు ఆ ఒక్క మనిషితో పోదు, తరతరాలు కొట్టుకుపోతూ ఉంటుంది, మహాసముద్రంలో సునామీలాగా తయారవుతూ ఉంటుంది, వంశానికి తగులుతూనే ఉంటుంది. ఇక్కడ చాలామంది అడుగుతుంటారు, నేను ఏడిపిస్తే నాకు తలగాల కానీ నా పిల్లలు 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 పిల్లలకి ఎందుకు తగలాలండి అంటే, చెట్టు వేసావు, పాపం అనేటువంటి ఒక వృక్షాన్ని వేసావు, అది పెరిగితే కదా ఆ నీడలో ఆ వంశం మొత్తం కొట్టుకుపోయేది, ఆ గాలి కొట్టుకుపోయేది అంతే కదా. ఆ వంశం జనరేషన్ పెరిగే కొద్దీ దాని ప్రభావం పెరుగుతుంది. జనరేషన్ ప్రభావం పెరుగుతున్న కొద్దీ పెరుగుతున్న కొద్దీ చివరికి జనరేషన్ స్టాప్ అయిపోతుంది, వంశం నిర్వంశం అయిపోతుంది. కమల పిల్లలు పుట్టడం, ఆటిజంతో పుట్టడం, అలాగే అసలు పిల్లలు పుట్టకపోవటం, కేవలం ఆడపిల్లలే పుట్టడం, ఇవన్నీ కూడా పితృదోష స్త్రీ శాప కారకాలేనా. వంశం లేదు కదా, నెక్స్ట్ జనరేషన్ లేదు కదా, అవునా?
అవును.
కొంతమంది ఉంటారు, అంటే ఇక్కడ ఆడపిల్లని ఏడిపించామా, ఆడపిల్లలు ఉసురు పోసుకున్నామా, లేదంటే పెద్దవాళ్ళ ఏదైనా పితృశాపాలు చేస్తూ తగిలినయ్యా మనకి, తద్దినాలు పెట్టకపోవడం కూడా పితృదోషమేనా? ప్రతి నెల ప్రతి సంవత్సరం ఒకసారి తద్దినం పెట్టాలి, ఆ తద్దినం పెట్టడం లేదు, ఆ తద్దినం పెట్టకపోవడం కూడా పితృదోషమే. మరి మాకు తెలియదండి చనిపోయిన వాడు, అంటుంటారు కదా.
కొంతమందికి
ఏ రోజైతే పితృదోష నివారణ పూజ మోక్షనారాయణ బలి చేయిస్తారో ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం అదే రోజున తద్దినం పెట్టండి.
ఆ రోజు ఫిక్స్ అవ్వచ్చు.
అలా దాదాపు 20 మంది నేను మార్చాను నాన్న. నాకు అది ఆనందదాయకంగా ఉంది నిజంగా. మనం తీసుకెళ్ళినప్పుడు మాకు తెలియదు అంటే ఈ వాళ్ళ పూజ చేయించారు కదా, ఈ రోజే మీ నాన్నగారు ఆత్మకి మోక్షం కలిగింది అనుకోండి, ఈ రోజు నుంచే ప్రతి సంవత్సరం మీ నాన్నగారికి తద్దినం పెట్టండి. దానివల్ల మంచిదే కదా, వంశ వృద్ధి కలుగుతుంది కదా. ఇప్పుడు మేము పెడతాము, మా పిల్లలు పెట్టకపోతేనే పిల్లల సంగతి తీసి పక్కన పెట్టు, నువ్వు పెడితేనే కదా పిల్లలు చూసేది, పిల్లలు చూస్తేనే కదా నేర్చుకొని పెట్టేది. కాబట్టి తద్దినం పెట్టకపోవడం కూడా పెద్ద పితృదోషాలు అవుతున్నాయి. కాబట్టి ఇలాంటి దోషాలన్నిటి కూడా నివారణ ఏంటి అంటే మోక్షనారాయణ బలి గోకర్ణంలో మహాబలేశ్వరుడి ఆత్మలింగం ప్రతిష్ఠ జరిగినటువంటి సముద్ర తీరంలో చేసేటువంటి ఏకైక పూజ మోక్షనారాయణ బలి తప్ప వేరేది లేదు కాక లేదు, దాంట్లో అనుమానమే లేదు ఏమాత్రం. ఈ నెల 26వ తారీఖు 27వ తారీఖు 2 రోజులు తప్పనిసరిగా గోకర్ణంలో మోక్షనారాయణ బలి పూజా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి 25వ తారీఖు బయలుదేరడానికి ఒక బస్సు ఉంటుంది, 26వ తారీఖు బయలుదేరడానికి ఒక బస్సు ఉంటుంది. కాబట్టి దయచేసి గమనించండి. ముందుగా శుద్ధైక త్రయోదశికి వెళ్తున్నాం, అప్పుడు కుదరకపోతే వెంటనే అమావాస్యకి మాత్రం దయచేసి మీ వివరాలు నమోదు చేసుకోండి. చివరి క్షణం వరకు వేచి ఉండి చివరికి మాకు దొరకలేదు, మేము తప్పనిసరిగా వస్తాం, మేము తప్పనిసరిగా వస్తాం అని చెప్పి ఫోర్స్ మాత్రం చేయకండి. మరలా మరలా చెప్తున్నాను, ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఫుడ్ మనమే పెడతాము, టిఫిన్ ఈవినింగ్ నైట్ టైంలో. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత నైట్ టైం టిఫిన్ కూడా నేనే ఏర్పాటు చేస్తాను తప్పనిసరిగా. నాన్ వెజ్ హోటల్స్ దగ్గర ఆపారు, అక్కడ ఆపారు, ఇక్కడ ఆపారు అన్న ఆలోచన లేకుండా చక్కగా ఇక్కడి నుంచి నేను ఫుడ్ తీసుకొని వస్తాను. మధ్యాహ్నం 12 గంటలకి మనం బస్సు బయలుదేరుతుంది, మొదటి బస్సు. రెండవ బస్సు వచ్చేసరికి మరలా 1:30కి బయలుదేరుతుంది. ఆ గ్యాప్లో అక్కడ సిస్టమేటిక్గా మనం ప్లాన్ చేసుకున్నాం, దాని ప్రకారం రిసీవ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. చిన్న చిన్న ఏదైనా సమస్యలు ఉన్నా దయచేసి నేను అక్కడే ఉంటాను, నా దృష్టికి తీసుకురండి, నేను వాటిని పరిష్కరించడానికి ఏదైనా సరే, ఏ సమస్య ఎలాంటి సమస్య అయినా సరే, చిన్నదైనా సరే నేను తప్పనిసరిగా పరిష్కారం చేయడానికి ముందుంటాను. నేను మీకు గురువునని నేను చెప్పటల్లా, పరమేశ్వరుడి సేవలో మీకు దగ్గర పడడానికి పరమేశ్వరుడు పంపించినటువంటి ఒక వ్యక్తిగానే నేను మీ దగ్గరకు వస్తున్నాను. కేవలం గురువు అనేటువంటి పదాన్ని కూడా నేను వాడుకోవటం లేదు. దయచేసి పరమేశ్వరుడు నన్ను సంకల్పించి మీ దగ్గర పంపించాడు, మిమ్మల్ని నాకు పరిచయం చేశాడు. మనందరిది ఒకటే కుటుంబం, పరమేశ్వర కుటుంబం. ఒకటే మాట, జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరవు. తల్లిదండ్రులు ఎవరు అంటే మనకి పార్వతీ పరమేశ్వరులు. కాబట్టి మనందరం ఒకటే కుటుంబంలాగా కలిసిమెలిసి ఆనందదాయకంగా ఒకసారి ప్రయాణం చేస్తే మరలా రెండోసారి గురువుగారు ఇంకెక్కడికి వెళ్దామని చెప్పే పరిస్థితిలోకే నేను తీసుకునే జాగ్రత్తలు తీసుకుంటాను.
అంతే. ఆయనకి మాకు మధ్యలో ఖచ్చితంగా మీరే ఉన్నారు గురుగారు.
అయ్యో
ఆ మాట అయితే ఖచ్చితంగా నేను 100% నమ్ముతాను మనస్ఫూర్తిగా. మీరే ఉన్నారు మధ్యలో, మీరు వారధి అంతే.
అయ్యో, ఆయన సంకల్పం నాన్న, పరమేశ్వరుడి సంకల్పం అంతే.
మీ ద్వారా అంతే, ఆయన సంకల్పం అంతే. నాకు ఎప్పుడు నేను చెప్తుంటాను, ముందు మీరు వెనక ఆయన. నాకు
ఇప్పుడు సూచన చేసినంత మాత్రాన తప్పులేదు నాన్న. ఇప్పుడు నేను స్టార్టింగ్లో కూడా చెప్పేవాడిని, నాన్న నాకు కొంచెం కోపం ఎక్కువ, పేషెన్సీ నేను మిమ్మల్ని చూసి నేర్చుకున్నాను కూడా చెప్పాను నేను.
అయ్యయ్యయ్యో.
నాకు చాలా కోపం ఉండేది. నేను ఫస్ట్ టైం మనం వెళ్ళినప్పుడు కార్తీక మాసంలో మీ పేషెన్సీ చూసి నేను మీ దగ్గర నేర్చుకున్నది అదే. ఇప్పుడు మీరు నాకంటే చాలా చిన్న వయసు, కానీ నేను ప్రతి ఒక్కరి దగ్గర ఒకటి నేర్చుకోవాలనుకుంటా. చెడులో కూడా మంచిని వెతుకుతా. అలాంటిది మంచిలో మంచిని వెతకడంలో అంతకంటే తప్పేం కాదు కదా. సో కాబట్టి సూచనలు కూడా తప్పనిసరిగా నేను తీసుకుంటాను. దయచేసి ప్రతి తల్లి కూడా మీ కొడుకు అనుకోండి, ప్రతి పిల్లలు కూడా మీ అన్న అనుకోండి, తమ్ముడు అనుకోండి, మీ మీ కుటుంబంలో ఒక వ్యక్తిగా భావించండి. ఏ సూచనలున్నా తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మనందరం కలిసి సమిష్టిగా పనిచేసుకుందాం. మనకుండేటువంటి కర్మని విముక్తి చేసుకొని అందరం సంతోషంగా సుఖమయంగా జీవితాన్ని గడుపుతాం.
ఇక్కడే అర్థమైపోతుంది గురుగారు మీ మనస్తత్వం. ఏదైనా చిన్న చిన్న తప్పులు జరిగినా మాకు చెప్పేస్తే అయిపోతుంది. కెమెరా ముందు నిజంగా ఏమైనా ఉన్నా చెప్పండి, ఇవన్నీ రెక్టిఫై చేసుకోవడం అంటేనే అర్థమవుతుంది ఎంత జెన్యునిటీ ఉందనేది.
అయ్యో
అసలు జెన్యునిటీ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు.
అయ్యో నాన్న, 25వ తారీఖు బయలుదేరుతాం, 26వ తారీఖు బయలుదేరుతాం. అందులో డైరెక్ట్ వచ్చేవాళ్ళు 27వ తారీఖునే బుక్ చేసుకోండి తప్పనిసరిగా. డైరెక్ట్ కొంతమంది మన బస్సుల ద్వారా కాకుండా డైరెక్ట్ వస్తుంటారు కదా, వాళ్ళు మాత్రం 27వ తారీఖున పూజ జరిగేట్టుగా 26వ తారీఖు సాయంత్రానికి అక్కడ ఉండేట్టుగా చూసుకోండి
ఓకే, మంచి అవకాశం మళ్ళీ కల్పిస్తున్నారు గురుగారు. మంత్కి 2 సార్లు ఈసారి నుంచి.
తప్పనిసరిగా. 2 సార్లు. ఇక్కడ చూడండి నాన్న, మనం అనుకున్న మాట కూడా పరమేశ్వరుడు నిజం చేస్తున్నాడు. ఇది పరమేశ్వరుడి అనుగ్రహం నా మీద కలిగింది, నన్ను ఒక వారధిలాగా మీ దగ్గరికి తీసుకొస్తున్నాడు అంటే అది నేను చేసేది తప్పు అయితే అసలు కట్ చేయాలి.
ఎప్పుడో.
అలాంటిది నెలకి 2 సార్లు తీసుకెళ్తున్నాడు, ఇంకా డబల్ ఢమాకా నాకు పరమేశ్వరుడు అనుగ్రహం. అవునా?
అవును.
మీ అందరి ద్వారా పరమేశ్వరుడు అనుగ్రహం నాకు కలుగుతుంది. నాకు కలిగేటువంటి పుణ్యంలో ప్రతి ఒక్కరికి భాగం ఉంది.
ఆ కార్యక్రమంలో మీరు మమ్మల్ని కూడా భాగం చేశారు నిజంగా. నన్ను కూడా ఒక భాగం అయ్యాను నేను కూడా ఎంతో కొంత.
పరమేశ్వరుడు అనుగ్రహం నాన్న, అంతే. అయ్యో నాన్న, మీరు, నేను, సిద్ధు, అందరం, మన టీం అందరం.
సో అది కూడా చాలా హ్యాపీ ఉంది నాకు, చాలా హ్యాపీ. మన వాళ్ళందరూ, మన టీం అందరూ సూపర్. ఏ దిష్టి తగలొద్దు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.